అన్ని రోజు కన్నా ఆ రోజు it's special day అని నమ్ముతున్నాను. స్పెషల్ డే అంటే మరలా మీరు అన్ని దినం ఒకటే కాదా అన్న టాపిక్ రావద్దు.
అవును,
All days are same. మరలా చెప్తున్నాను, ఆదివారం ఉన్నది కూడా స్పెషల్ ఏం లేదు. ఏడు రోజులు ఏ ప్రార్థన చేయొచ్చు. కొన్ని ఒక్క విషయం కూడా గుర్తుపెట్టుకోండి. అదే సమయము రోమన్స్ పద్నాలుగు అధ్యాయంలో దేవుడు క్లారిటీగా రా ఒక్కడు ఒక దినంను మరి ఒక దినం కన్నా ఎక్కువగా ఎంచుకుంటాడు, ఇంకొకడు అన్ని దినాలని ఒకటేలాగా ఎంచుకుంటాడు.
గొప్పది చేస్తుంది.
దేని చేసినా సరే దేవుడి కొరకు చేయాల్సింది అన్నారు. మనం జీవించినను మరణించినను దేవుడి కొరకు. చూడండి, అది మీరే చదివితే తెలుస్తుంది. అది పద్నాలుగు అధ్యాయంలో ఐదు నాలుగైదు వచనాలు.
ఇందాక మీరు చెప్తున్నప్పుడు మనం క్రైస్తవులు దినాలు లెక్క పెట్టకూడదు కదా నాకు అనిపించింది. మీరు మళ్ళీ అదే టాపిక్ మీరు మీరే లెక్కన చెప్పారు.
నేను కూడా దినాలు ఏమి లెక్క పెట్టను. సో మీకు చెప్తున్నానేమో కానీ మీరు కూడా అదే డైరెక్షన్ వెళ్ళిపోద్దు. నేను దినాలు లెక్క పెట్టమని చెప్పట్లేదు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేయాలన్నది ఇంపార్టెంట్. సో అది ప్రత్యేకమైన సమయమా లేదా అనేది మీరు డిసైడ్ చేయాలి. నేను ఈ సమయంలో ఆల్రెడీ ఈ లోకంలో జరిగిన విషయాలు చెప్పినాను, బైబిల్లో ఉన్న సత్యం చెప్తున్నాను. ఇదంతా అనున్నప్పుడు మీరు ఓవర్కమ్ ఓవర్కమర్, నేను మీరు జయించిన వారు.
చేయించిన వాళ్ళు.
సో మనకది విజయం, విజయోత్సవ రోజు. అమావాస్య is the darkest day for many people, but for you and me it's a light.
So క్రైస్తవులకి అమావాస్య అనేది అది విక్టరీ దినం అనమాట, అది విజయోత్సవం. కానీ అన్యులకు మాత్రము అది చి భయంకరమైన గాఢాంధకారమైన చీకటి దినం అని అన్న చెప్తున్నారు.
నేనేమంటున్నాను, అది వాళ్ళ మరణ దినం, మనకి జీవదినం. వాళ్ళకి అది నాశన దినం, మనకి బహుమాన దినం. వాళ్ళందరికీ అది కష్ట దినం, మనకి సంతోషించిన దినంగా ఉంటుంది కాక. ఇదే నా కోరిక. అయితే ఈ ఈ ఒక వెలుగు లోపల మీరు నడిచినప్పుడు ఆ రోజు ఎప్పుడు వస్తుందో మీరు వెయిట్ చేస్తారు. మిగిలిన వాళ్ళందరూ ఈ దినం గురించి తెలుసుకున్న తర్వాత ఇప్పుడు మీరే ప్యూర్గా ఉండేసి ఆ సమయం నేను చూ ఇప్పటి నుంచి నేను ట్రై చేసి చూస్తానని మీరు థింక్ చేస్తే మీకు అంత తేడా ఉంటుంది. ఆ మూడు రోజులు చాలా చాలా డిఫరెన్స్ వచ్చినట్టు మీకు అనిపించినప్పుడు అనవసరంగా నేను బుక్ చేస్తాను <laughs> అన్న నన్ను బుక్ చేశారు, నేను ఇప్పటి నుంచి చూడడానికి మొదలు పెడితే నాకు ఎక్కువనే ప్రాబ్లం వచ్చింది కానీ నాకు మంచిది ఏం జరగదు అనుకోద్దు. దయచేసి మిమ్మల్ని అటువంటి చీకట్లో దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. నేను చెప్పింది ఏంటంటే వాళ్ళు అట్లా నమ్ముతున్నారు, వాళ్ళకి అది నిజంగా నా డాడీ నమ్మిన వలన ఆయన ప్రతిరోజు ఆయనకి జరిగింది. సో ఆయనకి చివరి వరకు ఆయన అమావాస్య దినమందు బయటకు ఆయన పంపించారు మమ్మల్ని. బయటకైనా పనికి పంపిస్తే ఆయన ఏమంటారంటే, ఈరోజు నువ్వు బయటకు వెళ్తే తిరుగుతూనే ఉంటావురా అని అంటారు. ఒక పని జరగదంటారు, తిరుగుతూనే ఉంటాము అని అంటారు.
ఓకే.
సో నేనేం చేశాను మీకు చెప్తాను. నేను దేవుడు నమ్మినాను కనుక నిజంగా నా డాడీకి ఇది జరిగేది. ఒక సావు ఉంటుంది, ఏదైనా చనిపోయిన వారు ఉన్నట్లయితే ఆ సమయంలో అమావాస్య దినములో చనిపోయి ఉంటారు. సో ఆ సమయంలో మన చుట్టాలందరూ కలిసి వెళ్తారు చూడండి. వెళ్తున్నప్పుడు చాలామందికి యాక్సిడెంట్ జరుగుతుంది, చాలామంది అనవసరంగా తిప్పుతుంటారు, కరెక్ట్ అయిన స్థలంకి వెళ్ళారు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదే నా డాడీ చెప్పిన విషయాలు నేను చెప్తున్నాను. కానీ నేను ఎలా ఉన్నానంటే నేను యేసు నమ్మినాను కనుక డాడీకి చెప్పేవాడిని, మాకు ఏ దినం ఇంపార్టెంట్ కాదు, there is no special day for us, మాకు అన్ని దినం ఒకటే అని చెప్పినవాడు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. అదే సమయము నేను చెప్పినాను, నేను నమ్ముతున్నానంటే నా దేవుడు విజయిస్తారు. ఏ పని మీరు చెప్తున్నారో తిప్పు తిరుగుతున్నారో ఆ పని నేను త్వరగా చేసి వస్తానని చెప్పి ఛాలెంజ్ చేసుకుని వెళ్ళి త్వరగా కంప్లీట్ చేసిన విషయం నేను చేశాను. సో అదే మీకు చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు నమ్ముతున్నది ఆ దినము అసలు మంచిది కాదని.
ఓకే
మీరు తెలుసో తెలీదో, మీరు సివిల్ కన్స్ట్రక్షన్ వాళ్ళ ఫీల్డ్లో ఉన్న వ్యక్తుల దగ్గరికి మీరు అడగండి, అమావాస్య రోజు వాళ్ళు పనిచేయరు.
ఓకే
చాలామందికి తెలుసు, చాలామందికి తెలుసు అమావాస్య దినమంతా మంచి రోజు కాదని హిందూస్ అందరికీ తెలుసు చాలా వరకు. సో ఎందుకు అని అంటే చనిపోతారు, అది కష్టం వస్తుంది, అట్లనే అమావాస్య వాళ్ళు నమ్ముతున్న దూతలు ఏదో ఉంటుంది, వాళ్ళు వాళ్ళు నమ్ముతారు.
అవును, చదువుకున్న వాళ్ళు కూడా చేయరు.
నేనేమో నమ్ముతున్నానంటే వాళ్ళు చెప్పిన వల్ల కాదు, బైబిల్ ఉన్న వాళ్ళని నమ్ముతున్నాం. రెండవది, అది మనకి పని చేయకూడదు అన్న విషయాలు చాలా ఇంపార్టెంట్ కనుక మనకు అది విక్టరీ డే.
Okay okay
సో ఏ పని జరగలేదో అది అమావాస్యతోనే చేయండి.
ఓకే
అమావాస్య రోజు చేయండి అని చెప్తే మరలా మరి ఆ దినం పట్టుకొని చేయొద్దు ప్లీజ్. నేను చాలా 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 బైబిల్ నేర్చుకున్న వ్యక్తి కాబట్టి నేను మీకు ఏం బోధిస్తున్నా అంటే, విక్టరీ డే అన్నది ఏ డే సాతాను మనకు వస్తుందో ఆ రోజు ఆయన చంపుతాం కదా.
సో
ఏ రోజు యుద్ధం జరుగుతుందో ఆ రోజే మనకి విక్టరీ డే కూడా అవుతుంది. సో యుద్ధం జరుగుతున్న పోరాటాలు చెప్తున్నాను, ఎప్పుడప్పుడు యుద్ధం జరుగుతుందో చెప్తున్నాను. ఆ యుద్ధం జరిగినప్పుడు మీరు ఎక్కువగానే ప్రార్థన చేయాలి. ప్రతిరోజు ప్రార్థన చేస్తాము, కానీ యుద్ధం జరిగినప్పుడు మరి ఎక్కువగా డబుల్గా చేస్తాం, అలా చేస్తాం.
ఇంకెక్కువ
అలాగనే మీరు కూడా ప్రతిరోజు ప్రార్థన చేయండి, ప్రతిరోజు దేవుని ఆరాధించండి, ప్రతిరోజు డిక్లరేషన్ చేయండి, ప్రతిరోజు సాతానుతో యుద్ధం చేయండి. కానీ ఆ దినం మాత్రం it's a free day, it's a victorious day.
ఆ చీకటి ఎక్కువ ఉన్నప్పుడు
నేను సత్యం చెప్తున్నాను, based on the understanding that I have with all these things. పరలోక రాజ్యంలో చీకటి లేదని చెప్పిన వ్యక్తి నేను. సో యేసులో చీకటి లేదు. సో యేసు చెప్తున్నారు, ఇదిగో వాయు సంబంధమైన దేవత వస్తున్నారు, ఆయనతోకి నాకేం పని లేదన్నారు.
సంబంధం లేదు.
Here is the prince of the world and he has nothing in me అన్నారు. సో నిజంగా మీరు అంత పవర్ఫుల్గా ఉండాలని నా కోరిక. నేను కూడా అలానే ఉండాలి, నేను కూడా అలా ఉంటున్నాను కాబట్టి మీకు ధైర్యంగా చెప్తున్నాను. చీకటి సంబంధాలతో మనకి ఏ పని లేదు. పాములో తేలును తొక్కుడుకు దేవుడు మనకు అధికారించరు. No one shall be able to stand against us all the days of our life, యెహోషువ ఒకటి ఐదు ప్రకారం. సో నమ్మిన విషయాలు నమ్మండి, కానీ మిగిలిన వాళ్ళందరూ బలహీన ఉన్నారు.